అందరికీ నమస్తే అండి. నేను మీ రాశి. ఇల్లు అంటే కేవలం నాలుగు గోడలు కాదు, అది మన ఆశలకు, మన కలలకు, మన భవిష్యత్తుకు వేసుకునే పటిష్టమైన పునాది. అలాంటి ఒక గొప్ప ప్రాజెక్ట్, నా మనసుకు ఎంతో నచ్చిన జెమ్ గ్రూప్ వారి శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్. జెమ్ గ్రూప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రియల్ ఎస్టేట్ రంగంలో పుష్కర కాలం పైన అపారమైన అనుభవం ఉన్న సంస్థ ఇది. వారి ప్రతి ప్రాజెక్ట్లోనూ నాణ్యత, పారదర్శకత మరియు కస్టమర్ సంతృప్తికి వాళ్ళు ఎంత ప్రాధాన్యత ఇస్తారో నాకు తెలుసు. శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్ కూడా అలాంటి ఉన్నత ప్రమాణాలతో ఎంతో శ్రద్ధగా నిర్మించబడుతుంది. వారి నైపుణ్యం, అంకిత భావం ఈ ప్రాజెక్ట్లో ప్రతి అంగుళంలోనూ కనిపిస్తున్నాయి. షాద్ నగర్ ఈ పేరు ఇప్పుడు చాలా మంది నోట వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో ప్రస్తుతం ఇది చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. ఇక్కడ ప్లాట్ కొనడం అంటే మీ భవిష్యత్తుకు ఒక గొప్ప విలువైన పెట్టుబడి పెట్టడమే. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి దగ్గరగా ఉండడం, రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి చేరువగా ఉండడం, అలాగే త్వరలో ప్రారంభం కానున్న రింగ్ రైల్ ప్రాజెక్ట్తో పాటు అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు Amazon fulfilment centre, Microsoft data centre వంటి పెద్ద సంస్థలు చుట్టూ ఉండటంతో పాటు అలాగే మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఈ ప్రాంత విలువను అపారంగా పెంచుతుంది. మీరు ఈ ప్రాజెక్ట్లో పెట్టుబడి పెడితే అతి త్వరలో మీ పెట్టుబడి అపారంగా అభివృద్ధి చెందడం ఖాయం. ఇది కేవలం భూమి కాదు, భవిష్యత్తుకు ఒక బంగారు బాట. ఇక్కడ కేవలం విల్లా ప్లాట్స్ మాత్రమే కాదు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. విశాలమైన 40 మరియు 33 అడుగుల సిమెంట్ కాంక్రీట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, నిరంతర విద్యుత్ సరఫరా, 24/7 పటిష్టమైన సెక్యూరిటీ విత్ సీసీ కెమెరాలు. ఇవన్నీ మీ జీవనాన్ని సౌకర్యవంతంగా, సురక్షితంగా మారుస్తాయి. పిల్లలు ఆడుకోవడానికి పచ్చని ప్లే ఏరియా, పెద్దల కోసం రిక్రియేషనల్ పార్క్, అలాగే ఇక్కడ ఒక అద్భుతమైన క్లబ్ హౌస్ వస్తుంది. ఈ క్లబ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్, పూర్తి సౌకర్యాలతో కూడిన జిమ్, ఇండోర్ గేమ్స్, కేఫ్, అలాగే వేడుకలకు అనుకూలమైన మల్టీపర్పస్ హాల్ ఉంటాయి. ఇవన్నీ మీకు ఒక ఆధునిక ప్రశాంతమైన జీవన శైలిని అందిస్తాయి. అలాగే పక్కనే ఉన్న ఫేజ్ 1లో సుమారు 400కు పైగా కుటుంబాలు నివసిస్తున్నాయి. మెడిసిన్స్, గ్రాసరీస్ వంటి అన్ని అవసరాలు అక్కడే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాజెక్టుకు డిటిసిపి మరియు రెరాల పూర్తి ఆమోదం ఉంది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా పూర్తి నమ్మకంతో ఇక్కడ పెట్టుబడి పెట్టొచ్చు. జెమ్ గ్రూప్ వారి శ్రీ లక్ష్మీ బాలాజీ టౌన్షిప్లో మీ కలల ఇంటిని నిర్మించుకొని మీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.